కామారెడ్డి జిల్లా బాన్సువాడ బీజేపీ కార్యాలయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ చిన్నమయి అంజిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. మా సీఎంను చూసి ఓటేయండని కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడని అన్నారు. అంజిరెడ్డి గత కొన్ని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి ఓట్లు అడగాలని నరేందర్ రెడ్డిని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బీబీ పాటిల్, కార్యకర్తలు గంగారెడ్డి, గుడిగట్ల శ్రీనివాస్, శంకర్ గౌడ్ ఉన్నారు.
तो हमारे पूरा पूरा भरोसा है कि आने वाले हमारे तीनों भी कैंडिडेट तेलंगाना छोड़ के आएंगे। ये इलेक्शन हमारे लिए बहुत जरूरी इलेक्शन है। ये अगर इलेक्शन जीत गए तो हमारे कैंडिडेट बयालीस असेंबली में से जीतने वाले कैंडिडेट है। इसका मतलब क्या होगा, ये अगर कैंडिडेट जीतता तो बयालीस असेंबली में हमारा परफॉर्मेंस अच्छा है, ऐसा मैसेज आएगा। छह पार्लियामेंट है, तकरीबन तेरह के आसपास डिस्ट्रिक्ट है, तो डेफिनेटली हमारे आने वाले इलेक्शन के लिए हम अच्छी शुरुआत के लिए हम इलेक्शन जीतने जा रहे हैं। इसी तरीके से इलेक्शन में हर एक आदमी बीजेपी को वोट डाला और बीजेपी का आदमी आए तो दिल्ली में हमारी सरकार है, उसने आने वाले दिनों में जो भी जो डेवलपमेंट आएगा, जो भी हमारे जो यूथ के जो इश्यूज है, इश्यूज है, अनएम्प्लॉयमेंट के इश्यू है, इसके लिए सिर्फ और सिर्फ बीजेपी सरकार ही काम कर सकता है बोल के सब लोगों की सोच है। डेफिनेटली उस तरीके से हम जरूर आगे काम करेंगे। जहाँ पे भी आप देखेंगे पूरे भारत देश में तीन ही सरकारें बीजेपी और कांग्रेस की है, उसके अलावा बीजेपी का एनडीए की सरकार चल रही है। जहाँ पे जहाँ पे बीजेपी की सरकार है वहाँ पे डेवलपमेंट बहुत ज्यादा है। उसी के उसी तरीके से आने वाले दिनों में हमारी सरकार बीजेपी की सरकार चला पूरा पूरा भरोसा है। इसके लिए आज के इलेक्शन में सब लोग हमारे रिक्वेस्ट है कि सब लोग बीजेपी वोट देंगे और हमारे कैंडिडेट को कैंडिडेट को के साथ को टीचर्स कैंडिडेट जीता है, सब पूरा भरोसा है। प्रेस मीडिया को आगे भी बताना चाहता हूँ कि जो भी जो बातें चल रही है आप लोगों को पहुंचाना जरूरी है, पहुंचाएगा, सब पूरा भरोसा है। फिर लोगों को बहुत बहुत धन्यवाद।
భారత జనతా పార్టీ you know మా ఎన్కేఆర్ మీకు తెలుసు. సో స్వాతంత్రం వచ్చి నలభై ఏడు సంవత్సరాలు గడిచిన నిజమైన స్వాతంత్రం నాకు తెలుసు ఒక పది సంవత్సరాల నుంచే మనం అనుభవిస్తున్నానని నాకు బలమైన నమ్మకం ఉంది. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు ఏం జరిగిందో లేదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత బయట టెర్రరిస్టులు, ఆ, దేశంలో నక్సలైట్లు, ఆ, గల్లీల పూట నమాజ్లు, రోడ్ల పూట సమాధులు, దీంతోనే చాలా సఫర్ అయిపోయినాము. ఇప్పుడిప్పుడే మనకు వాయిస్ యాక్చువల్లీ మోడీ గారి ద్వారా అభివృద్ధి అనేది స్టార్ట్ అయింది. అది ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది. దానికి అంజిరెడ్డి గారు కూడా చెప్తారు కొన్ని విషయాలు. ఈ మధ్యనే ఇలాంటి ఏదో ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఇవన్నీ ఓన్లీ ఓం మంత్రం చదివే ముందర ఓంకారం ఎట్లా స్టార్ట్ అయిందో అట్లాగా మన మన అభివృద్ధి అనేది ఓంకారం లాగా స్టార్ట్ అయింది. ఇంకా.
మనకి ఇప్పుడు ఉన్నటువంటి ముందు మన ముఖ్యమైనటువంటి పాత్ర కింది స్థాయిలో ఓట్లు వేయించేటువంటి యొక్క పని చేయవలసింది మనమే. మన ద్వారానే మన యొక్క పార్టీ క్యాండిడేట్ను గెలిపించుకునేటువంటి పరిస్థితి మన పైన, మన భుజాల పైన ఉన్నది. అదే నమ్మకంతో భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి నుంచి కూడా ఆ విశ్వాసం, ఆ నమ్మకంతో ఉన్నది. ఆ నమ్మకంగా, ఆ విశ్వాసంగా మీరందరూ పనిచేసి మీ యొక్క శక్తికి మించి పనిచేసి అనుకున్న ఆశయాన్ని మన యొక్క అభ్యర్థిని, మన యొక్క ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కానీ, టీచర్స్ మన ఎమ్మెల్సీని కానీ గెలిపించుకునేటువంటి యొక్క బాధ్యత అంతా కూడా మన యొక్క భుజ స్కంధాల పైన ఉంది. కాబట్టి దానికోసం మీరు శాయశక్తులు పనిచేయాలా. నీతికి అవినీతికి జరుగుతున్నటువంటి పోరాటం, ధర్మానికి అధర్మానికి పోరాడుతున్నటువంటి యొక్క పరిస్థితిలో మనమందరం కూడా నీతి పక్షాన, ధర్మం పక్షాన సైనికుల నిలబడ్డ వాళ్ళము. మనము సైనికులము. మనం ఖచ్చితంగా ఈ యొక్క రంగంలో, ఈ ఎలక్షన్లో గెలిపించేటువంటి యొక్క పరిస్థితులు మీరు అందరూ ఉండాలా. అయితే సైనికుల్లా పనిచేసి మన అభ్యర్థిని గెలిపిస్తారని మీ అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియ.
అన్ని దానిలో విఫలమైంది. విఫలమైనందుకే పార్టీ వాళ్ళకు ఏంటంటే ఏ పార్టీకి ఓటేసినా అలా ఉన్న పార్టీలందరూ ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ సింగిల్గా వస్తూ ఉన్నది. వాళ్ళందరూ కలిసి అంద అందరు కలిసినా కానీ మా గెలుపు ఆపలేరు. మా గెలుపు ఆల్రెడీ ఓకే అయిపోయింది. ఈ గెలుపును ఎవరు ఆపలేరు. ఎందుకంటే మేధావులంతా మా సైడే ఉన్నారు, మేధావులంతా ఆలోచిస్తూ ఉన్నారు, ఏ ఇచ్చిన మాట ఏదైనా వర్కౌట్ చేస్తూ ఉన్నారు. అందుకోసానికి మేధావులంతా మా సైడ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ మా గెలుపు ఒకటే అయిపోయింది. ఏ పార్టీ కోటేసినా అలా ఏ పార్టీ కోటేసినా ఆ కాంగ్రెస్ కోటేసినట్టే. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఆ పదిలో పదకొండు అయితే గెలిస్తే మేము ప్రశ్నించే గొంతుంటాం, వాళ్ళ తరఫున ప్రశ్నించే గొంతు మెడలోంచి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో మేనిఫెస్టో ప్రకారం అది ఎట్టి పరిస్థితులు చేసిన దాకా వాళ్ళు ఎంబడి ఉంటాం. వాళ్ళ ఎంబడి ఉండి వర్కౌట్ చేసిన దాకా వాళ్ళని వదిలిపెట్టాం మేము. ఎందుకంటే మాకు అండదండగా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తూ ఉన్నది. పది లక్షల కోట్లతో పది పది సంవత్సరాలు పది లక్షల కోట్లు ఇవ్వడం జరిగింది. ఇదే నేషనల్ హైవేకు లక్ష పదివేల కోట్లు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ట్రైన్ డబ్లింగ్ సెక్షన్ కోసానికి ఏది మా కొమరేలు మల్లన్నకు ఆడ స్టేషన్ కూడా కట్టదు. మొన్న ఓపెన్ చేసిన ఏది చెట్లపల్లిలో ఎయిర్పోర్ట్ ఎట్లయితే ఉందో ఆ విధంగా ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ ఓపెన్ చేయండి. అన్ని ఏడు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లు కూడా ప్రతి స్టేషన్కి ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో Make in India, digital India ఏదైనా కానీ మా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు గెలిచిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మేమే గెలుస్తా ఉన్నాం. అందుకోసానికే మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.